లక్ష్మీదేవి కటాక్షం లేనిదే సరస్వతీదేవి కటాక్షం దొరకదన్నట్టుగా ఉంది ప్రస్తుత ఎడ్యుకేషన్ సిస్టమ్. మధ్యతరగతి కుటుంబాలకు అందని ద్రాక్షగా మిగిలిపోతుంది కార్పొరేట్ విద్య. గత 2 నెలలుగా మూగబోయిన పాఠశాలల గంటలు ఇంకా 2 రోజుల్లో మోగబోతున్న తరుణంలో మధ్యతరగతి కుటుంబాలలో మళ్ళీ కొత్త అడ్మిషన్స్, కొత్త బ్యాగులు, కొత్త యూనిఫామ్లు, మళ్ళీ లక్షల్లో ఫీజులు కట్టాలనే ఒక రకమైన బాధ, ఆవేదన వాళ్ళ మొహంలో కనిపిస్తుంది. ఫీజులు అంటే మధ్యతరగతి కుటుంబాల్లో ఫీజులు అవుట్ అయ్యే పరిస్థితి. చదువు చారెడు, ఫీజులు మోపెడు. మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని కార్పొరేట్ స్కూళ్ళకి పంపించాలంటే 10వ తరగతి అయ్యేలోపు వాళ్ళ ఆస్తులు అమ్ముకునే పరిస్థితి దాపరించింది. అయితే సరే, మేము ప్రైవేట్ స్కూల్లో మా పిల్లల్ని చదివించుకున్నా సరే గవర్నమెంట్ స్కూల్లో చదివిద్దాము అంటే అక్కడ ప్రభుత్వ పాఠశాలలో విద్యను బోధించే ఉపాధ్యాయులు వారి పిల్లల్ని సైతం ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో చదివిస్తుండడంతో చాలామంది అప్పులు చేసైనా సరే, వాళ్ళ బంగారం అవీన తాకట్టు పెట్టైనా సరే వారి పిల్లల్ని కూడా ప్రైవేటు పాఠశాలకు పంపిస్తున్నారు. ఎందుకంటే ప్రజలు చాలామంది వారికి సర్కారు నౌకరీ కావాలి, కానీ వారి పిల్లల్ని మాత్రం సర్కారు పాఠశాలలో మాత్రం చేర్పించరు. అలాంటప్పుడు వాళ్ళ పిల్లలకే ఇక్కడ చేర్పిస్తలేరు. అలాంటప్పుడు మేము మా పిల్లల్ని అక్కడ ఎలా చేర్పించాలని చాలామంది ఆవేదనతో అప్పైనా సరే కానీ వారి పిల్లల భవిష్యత్తు కోసం ఒక క్రొవ్వొత్తిలా కరిగిపోతూ వారి పిల్లలకు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఇవ్వాలని అప్పులు చేసైనా సరే ప్రైవేటు పాఠశాలలో వారి పిల్లల్ని చేర్పిస్తున్నారు. కానీ అక్కడ ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం మేము చాలా ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి నార్మల్గా పోయినప్పుడు, అంటే ఎవరైనా నార్మల్గా అక్కడ స్కూల్కి వెళ్తే చాలా బాగా మాట్లాడి ఫీజుల గురించి వచ్చేసరికి చాలా పాష్ ఇంగ్లీష్లో మాట్లాడుతూ మేము ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అందిస్తామని, చాలా మంచి ఇంగ్లీష్ నేర్పిస్తామని, అదర్ యాక్టివిటీస్ చేయిస్తామని చెప్పి, స్పోర్ట్స్ చేయిస్తామని, కరాటే చేపిస్తామని, అంటే ఏవేవో గాలిలో మేడలు కడుతూ లక్షల్లో ఫీజులు, అంటే మధ్యతరగతి కుటుంబాల నుండి కానీ, అంటే ఆల్రెడీ ధనికులు కట్టుతుండొచ్చు కానీ చాలామంది మధ్యతరగతి కుటుంబాలు కట్టలేరు. అలాంటి వాళ్ళతోని ముక్కు పిండి మరి ఫీజులు వసూలు చేస్తున్నారు. మరి ఇంత ఫీజులు వసూలు చేస్తుంటే అధికారులు కానీ లేదు ప్రభుత్వం కానీ ప్రైవేటు పాఠశాల నుండి విద్యార్థుల నుండి ప్రభుత్వ పాఠశాలకు తీసుకొచ్చేలా చర్యలు తీసుకోవడం మాట అలా ఉంచితే, ప్రైవేటు పాఠశాలలో యాజమాన్యం ఇంత మొత్తంలో లక్షల్లో ఫీజులు వసూలు చేస్తుంటే వారిపైన ఎలాంటి చర్యలు లేవు, వారిని కట్టడి చేయలేకపోతున్నారు. అలాంటి వారికి ఎలాంటి జీవోలు లేవు, ఎలాంటి రెగ్యులేషన్స్ లేవు. ఎందుకు అలా ఉన్నందుకే ఇష్టం వచ్చినట్టు స్కూళ్ళు వెలుస్తున్నాయి. అసలు ఆ స్కూల్స్కి గ్రౌండ్స్ ఉన్నాయా? అసలు పీటీ సార్ వాళ్ళు ఉన్నారా? అందులో విద్యాబోధన చేసే వాళ్ళు టీటీసీ బీడీలు చేసిన వాళ్ళు ఉన్నారా? అంటే ఒక మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారా లేదా అనే విషయం కూడా చాలా మందికి తెలియదు. అదేవిధంగా ప్రైవేట్ యాజమాన్యం ఫీజులు వసూళ్లపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, అధికారులు కూడా వారిని ఎలా కట్టడి చేయబోతున్నారో మిగతా విషయాలు తెలుసుకోవడానికి మనం జిల్లా విద్యాధికారి, district educational officer Praveen sir దగ్గరికి రావడం జరిగింది. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, మన మహబూబ్ నగర్లో ప్రైవేటు పాఠశాలల యాజమాన్యం మిడిల్ క్లాస్ పబ్లిక్తో ముక్కు పిండి మరి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తుంది. అంటే మనం నర్సరీ నుండి చూస్తుంటే ఎల్కేజీ యూకేజీ వరకు కూడా 1,00,000 రూపాయలు అట్లా ఫీజులు పెట్టి 10th class వరకు అయితే మరి 2-3 లక్షల వరకు కూడా ఫీజులు వసూలు చేస్తున్నామని సమాచారం. ఈ రేంజ్లో ఫీజులు వసూలు చేస్తుంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఎందుకు వీరిని కట్టడి చేయలేకపోతున్నారు? ఇలాంటి వారిపై ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు?
ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఏవైతే ఫీజులు ఏవైతే వసూలు చేస్తున్నాయో దీని మీద మనకి నిబంధనలు ఇంతకుముందు ఉండేది. దాన్ని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు వాళ్ళకి సంబంధించినటువంటి ఆర్డర్స్ అన్నింటినీ కూడా వాళ్ళు హైకోర్టులో ఛాలెంజ్ చేయడం జరిగింది. దాన్ని హైకోర్టు రద్దుపరచడం వల్ల దాన్ని మళ్ళీ గవర్నమెంట్, అప్పుడు ఉండే గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి తీసుకుపోవడం జరిగింది. యాజ్ ఆఫ్ now మనకైతే దాని మీద ఎటువంటి నిబంధనలు లేకపోవడం అన్నది ఒకటి వాళ్ళకి అలసుగా మారిపోయింది. కాబట్టి దీన్ని ఈ విధి విధానాలని ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పకడ్బందీగా దాన్ని నిర్వహిస్తుంది. దానికి సంబంధించిన విధి విధానాలు కూడా త్వరలో మనకి రాబోతున్నాయి. దాని ప్రకారం ఏ స్కూల్కి ఎంత ఫీజు ఉండాలి, ఎన్ని మౌలిక సదుపాయాలు ఉన్నాయి, దానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా పొందుపరచడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఉండే జిల్లా యంత్రాంగం కానీ, అక్కడ పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ కానీ, ఇంకా రకరకాల కమిటీలో మెంబర్స్ ఉంటారు. కాబట్టి ఈ స్కూల్కి ఒక్కొక్క స్కూల్కి ఎంత ఉండాలి ఫీజు అన్న దాని మీద ఒక నియంత్రణ అన్నది ఏర్పడుతుంది. కాబట్టి దాని ప్రకారం మనం దాని మీద కట్టడి చేసి ఖచ్చితంగా వచ్చే అకాడమిక్ ఇయర్ నుండి ఇవన్నీ కూడా మనము తీసుకుపోయి ఒక క్రమ పద్ధతిలో దీని ఫీజులు వసూలు చేసేటట్టు చూసేటట్టు ప్రయత్నం చేస్తాం.
మనం అబ్జర్వ్ చేస్తే స్కూల్స్లోనే వాళ్ళు యూనిఫామ్స్ అమ్ముతున్నారు, స్కూల్స్లోనే బుక్స్ అమ్ముతున్నారు. అంటే అసలు ఎవ్రీథింగ్ వాళ్ళు ఆ స్కూల్కి సంబంధించిన వారితోనే కొనాలి. ఇంకా కొంచెం వాళ్ళు ఏం చేస్తున్నారంటే దీనికి కొన్ని నిబంధనలు ఉన్నాయని చెప్పి వారికి సంబంధించిన ఒక పర్సన్ ఒక దగ్గర పెట్టి ఆ పలానా బుక్ సెంటర్లోనే బుక్స్ కొనాలి, దాంట్లోనే యూనిఫామ్ కొనాలి అన్నట్టు కూడా, అంటే బలవంతంగా కొనేటట్టు కూడా కొంచెం ప్రైవేట్ పర్సన్ల యాజమాన్యం చేస్తున్నారు. సో దీనిపైన వారికి ఏం చెప్తారు?
ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు వాళ్ళ వాళ్ళ స్కూళ్ళలో ఈ బుక్కులు కానీ, యూనిఫామ్లు కానీ, ఇంకేదైనా బెల్టులు కానీ, ఇంకేమైనా విషయాలు ఏమైనా అదనపు అంటే మన ఎడ్యుకేషన్కి సంబంధించినవి ఏవైతే అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి నిబంధనల ప్రకారం అమ్మడానికి వీల్లేదు. దానికి సంబంధించిన already guidelines, already instructions already ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ గత సంవత్సరాల్లోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించాల్సి వస్తుంది. అండ్ కొంతమంది యాజమాన్యాలు ఏం చేస్తున్నారంటే స్కూల్ పేరు మీద కాకుండా థర్డ్ పార్టీ వాళ్ళు చేసుకుంటున్నారు, మాకు సంబంధం లేదన్నట్టు చెప్తున్నారు. అది కూడా స్కూల్ ప్రెమిసెస్లో ఎట్ ఎనీ కాస్ట్ అట్లాంటి సంబంధించిన సామగ్రి ఏదైనా సరే అమ్మడానికి వీల్లేదు. కాబట్టి దీని మీద ఇట్లాంటిది ఏమైనా మా దృష్టికి వస్తే కనుక ఖచ్చితంగా మేము కఠినమైన చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీరు ఇంతకుముందు అన్నట్టు ఆ యూనిఫామ్స్ కానీ షూస్, బెల్ట్ ఇలాంటివి స్కూల్ ప్రెమిసెస్లో కాకుండా ఎక్కడో ఉంటాయి బుక్ సెంటర్. వీరు వాళ్ళతో మాట్లాడి అక్కడికి వెళ్ళి తీసుకునేటట్టు చేస్తారు. స్కూల్ ప్రిమిసెస్లో లేవు కానీ వేరే బయట ఉన్నాయి. మరి అలాంటి వారిపైన చర్యలు ఎలా తీసుకుంటారు?
సో మనకున్న నిబంధనలు ఏంటంటే మనకి హైయర్ అథారిటీస్ నుండి స్కూల్ ప్రెమిసెస్లో స్కూలు యాజమాన్యం బుక్కులు కానీ, యూనిఫామ్ కానీ, షూస్ కానీ, ఇంకేమైనా సామాగ్రి కానీ పిల్లలకి సంబంధించిన అమ్మడానికి వీల్లేదని. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే థర్డ్ పార్టీతో టైఅప్ పెట్టుకొని ఆ యాజమాన్యాలు వాళ్ళకి కావాల్సిన సామాగ్రిని అక్కడ నుండి పేరెంట్స్ కొనేటట్టు ఒత్తిడి చేసి ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని చెప్పి మా నోటీస్ కూడా మా దృష్టికి కూడా వచ్చింది. ఖచ్చితంగా దీని మీద మేము చర్య తీసుకుంటాము. దీన్ని మొత్తం కూడా ఒక టీమ్స్ వేసి దీన్ని అన్ని కూడా ఎగ్జామిన్ చేసి ఖచ్చితంగా ఇవన్నీ లేకుండా అట్లాంటి థర్డ్ పార్టీ ఏమైనా ఉన్నా కూడా అట్లాంటివన్నీ కూడా తీసేసి మొత్తానికి ఆ నిబంధనలు ఏవైతున్నాయో దాన్ని ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించేటట్టు చూస్తాం.
మనం మహబూబ్ నగర్లో చూస్తే చాలా మటుకు పాఠశాలలు పుట్టగొడుగుల్లాగా వెలుస్తున్నాయి, ప్రతి సంవత్సరం కొన్ని వస్తున్నాయి. అసలు స్కూల్స్కి గ్రౌండ్ ఉండదు, అందుట్లో పీటీ సార్ ఉండరు, అండ్ ఎవరైతే టీచింగ్ స్టాఫ్ ఉంటారో చాలామంది టీటీసీ చేసిన వాళ్ళు కానీ బీడీ చేసిన వాళ్ళు కూడా ఉండరు. మరి అలాంటి స్కూల్స్కి ఎలా పర్మిషన్ ఇస్తుంది?
2025-26 సంవత్సరానికి గాను మనకు ఆల్రెడీ 62 దరఖాస్తులు వచ్చినాయి మనకి స్కూల్స్ నుండి. సో దీంట్లో మనకి నియమ నిబంధనలు పాటిస్తున్నటువంటి 13 స్కూళ్ళకే మనం పర్మిషన్ ఇచ్చినాం. మిగతావన్నీ కూడా మనము క్యాన్సిల్ చేసినాం, రిజెక్ట్ చేసినాం. ఎందుకంటే అవన్నీ కూడా నిబంధనలకు లోబడి లేవని చెప్పి. సో ఇప్పుడు మనం ఏవైతే స్కూల్స్కి ఉండాలో మౌలిక సదుపాయాలు కానీ, అట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ, టీచింగ్ కానీ, టీచర్కి సంబంధించిన క్వాలిఫికేషన్ కానీ, ఇట్లాంటి అంశాలన్నీ ఫుల్ఫిల్ చేసినటువంటి 13 స్కూళ్ళకే మనము పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళన్నీ కూడా అప్లికేషన్స్ అన్నీ కూడా రద్దు చేయడం జరిగింది. ఈ గత ఇంతకుముందు పూర్వం ఇచ్చినటువంటి అకాడమిక్ ఇయర్స్కి పాతగా ఇచ్చిన ఏవైతే పర్మిషన్స్ ఉన్నాయో, రికగ్నిషన్స్ ఉన్నాయో దాని మీద కూడా ఒకసారి రివ్యూ చేసి నిబంధనలకు లోబడి ఆ స్కూల్స్ అన్ని ఫంక్షనింగ్ అవుతున్నాయా లేదా అన్న అంశాన్ని కూడా మేము ఖచ్చితంగా ఒక టీమ్స్ పెట్టి అవన్నీ వెరిఫై చేస్తాము. ఎందుకంటే ఇప్పుడు స్కూల్స్ ఓపెనింగ్ రాబోతుంది కాబట్టి వచ్చి ఈ 15-20 రోజుల్లోనే ఆ డ్రైవ్ అంతా చేసి ఖచ్చితంగా లేనటువంటి సదుపాయాలు లేనటువంటి స్కూళ్ళందరినీ కూడా వాళ్ళ రికగ్నేషన్ కానీ వాళ్ళ పర్మిషన్ కానీ రద్దుపరుస్తామని చెప్పి తెలుస్తుంది.
మనం నార్మల్గా ఏమైనా హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ తీసుకుంటే అందులో ఒక 10% అన్నా సరే హాస్పిటల్లో పేషెంట్స్ ఫ్రీగా చూడాలని అంటారు. The same way private స్కూల్లో కూడా పేద విద్యార్థులను దాదాపు 20% 25% విద్యార్థులకు ఫ్రీగా ఉచితంగా చదువు చెప్పాలని ఒక జీవో ఉందని అంటున్నారు. మరి నిజంగా మన మహబూబ్ నగర్లో అలా అంటే పేద విద్యార్థులకు ఉచితంగా ఏవైనా పాఠశాలలు ఫ్రీగా విద్యాబోధన చేస్తున్నాయి?
అయితే మనకి ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద మనకి 25% పేద విద్యార్థులకి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఫ్రీగా విద్యా బోధన చేయాలన్నది ఒక కండిషన్ ఉందో దీని మీద మనకి ఆల్రెడీ జీవోలు రావడం జరిగింది. బట్ దాన్ని కూడా ఈ ప్రైవేట్ యాజమాన్యాలు హైకోర్టులో ఛాలెంజ్ చేసి దాన్ని కూడా పక్కన పెట్టించినారు. బట్ మన డిపార్ట్మెంట్ నుండి కానీ ఎవరైనా పేద విద్యార్థులను కానీ కొంత మేరకు ప్రైవేట్ యాజమాన్యాలు సపోర్ట్ చేస్తున్నాయి. బట్ నిబంధనలకు లోబడి 25% ఏదైతే ఇవ్వాలో అట్లాంటి నిబంధనలు వాళ్ళు పాటిస్తలేరు. కాబట్టి దీని మీద ప్రభుత్వం నుండి ఒక ఖచ్చితమైనటువంటి ఉత్తర్వులు వస్తే కనుక ఖచ్చితంగా దీన్ని ఫీల్డ్ లెవెల్కి తీసుకుపోయి అమలయ్యేటట్టు చూసి ఈ 25% మహబూబ్నగర్లో చదివే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మేలు జరిగేటట్టు చూస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం.
కోల్కతాలో ఒక కలెక్టర్ వాళ్ళ కొడుకుని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఈవెన్ రీసెంట్గా వస్తే మహబూబ్ నగర్లో కూడా ఇక్కడ ఏవైతే ఎస్పీ ఆఫీస్లో ఒక కానిస్టేబుల్ ఒక కొడుకుని జాయిన్ చేసి నిజంగా ఎంతో మందితో అప్రిషియేట్ పొందింది. అయితే ఎందుకు మనం ఎంతమంది మాకు ప్రజలు గవర్నమెంట్ జాబ్ కావాలని చెప్పి ఎంతో ట్రై చేస్తారు, గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటారు, కానీ వాళ్ళ పిల్లల్ని మాత్రం ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి మాత్రం ఇష్టపడరు. ఎగ్జాంపుల్ చూసుకుంటే గవర్నమెంట్ టీచర్సే ఉన్నారు, ఎంతోమంది వాళ్ళ పిల్లల్ని మాత్రం కార్పొరేట్ స్కూల్లో చదివిస్తారు, వాళ్ళు మాత్రం గవర్నమెంట్ టీచర్లుగా పనిచేస్తున్నారు. ఎందుకు మీరు గవర్నమెంట్ స్కూల్స్కి ప్రైవేట్ పాఠశాల నుండి స్టూడెంట్స్ని తీసుకొచ్చే విధంగా కార్యాచరణ రూపొందించట్లేదు?
ఉద్యోగుల ఒక పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివే నిబంధన ఉంటే బాగుంటున్నది నాది కూడా ఒక అభిప్రాయమే. బట్ దానికి సంబంధించి ఒక ఖచ్చితమైనటువంటి ఉత్తర్వులు వస్తే బాగుంటుంది. ప్రొవైడెడ్ మనకి పేరెంట్స్ నుండి, పేరెంట్స్ కమ్యూనిటీ నుండి ఇది ఒక ఇంగ్లీష్ మీడియం అంటే ప్రైవేట్ స్కూల్ అంటే ఒక ఫోబియా లాగా మారిపోయింది. ఈ ఫోబియా నుండి బయటికి రావాల్సి వచ్చిన టైం ఆసన్నమైంది. ఎందుకంటే ఈ 25-26 అకాడమిక్ ఇయర్లో గవర్నమెంట్ సెక్టార్ స్కూల్స్లో కూడా మనం ప్రైవేట్ కంటే కూడా బెటర్గా ధీటుగా మనం రన్ చేస్తున్నాము. ఎందుకంటే మా మహబూబ్నగర్ జిల్లాలో ప్రతి టీచర్ క్వాలిఫైడ్ టీచర్ ఉన్నారు. అండ్ కావాల్సిన మౌలిక సదుపాయాల మీద మేము ఆల్రెడీ 2-3 నెలల నుండి మేము కసరత్తు చేస్తూ ఉన్నాము. సో స్కూల్ ఓపెనింగ్ నాటికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పరుస్తాము. అండ్ ఈసారి గవర్నమెంట్ స్కూల్స్లో మనకి ఏ ల్యాబ్స్ రాబోతున్నాయి ప్రైవేట్ స్కూల్లో, ప్రైమరీ స్కూల్ 1 to 5th క్లాసెస్లో. అండ్ దాంతోపాటు ఈసారి computer education, basic computer literacy అన్నది ఒకటి 1 to 5th class వరకు, 6th నుండి 10th వరకు మనం basic coding facility, computer basic coding module ఒకటి వస్తుంది. దాంతోపాటు హయ్యర్ స్టాండర్డ్స్ వాళ్ళకి ఒకటి లెర్నింగ్ యాప్ ఒకటి వాళ్ళకి వస్తుంది, మ్యాథ్స్, సైన్స్ అండ్ ఇంగ్లీష్ మీద. దాంతోపాటు ఏఎక్స్ఎల్కి సంబంధించి ల్యాబ్స్ కూడా ప్రైమరీ స్కూల్స్లో రాబోతున్నాయి. దాంతోపాటు నోట్బుక్లు, ఫ్రీ నోట్బుక్లు, ఫ్రీ వర్క్ బుక్స్లు, మళ్ళీ తర్వాత దానికి సంబంధించినట్టు టెక్స్ట్ బుక్స్, దాంతోపాటు యూనిఫామ్స్, మిడ్ డే మీల్స్, ఇట్లాంటివన్నీ సదుపాయాలు కూడా మనం సమకూరుస్తూ ఉన్నాం. కాబట్టి పిల్లలకి అంటే పేరెంట్స్కి నా ఈ మీడియా ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే ప్రైవేట్కి ధీటుగా, ప్రైవేట్ కంటే కూడా బెటర్గా మేము ఈ స్కూల్స్ని, మేము ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ని మేము నడుపుతున్నాం. కాబట్టి మీరందరూ ఒకసారి ఈ ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్స్ అన్నిటి మీరు ఒకసారి విజిట్ చేసి ఖచ్చితంగా ఎట్లాంటి సదుపాయాలు ఉన్నాయి, ఇక్కడ ఉండే టీచర్లు కానీ హెడ్ మాస్టర్లు కానీ ఎంత కమిటెడ్గా మీ పిల్లవాళ్ళని ఆ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ అనేది తీర్చిదిద్దుతారో మీరు ఒకసారి ప్రత్యేకంగా మీరే పేరెంట్ టీచర్ మీటింగ్లో కానీ బడిబాట ప్రోగ్రాంలో కానీ మీరు ఒకసారి పాల్గొని మాకు సంబంధించిన వాళ్ళకి సంబంధించినటువంటి కమిట్మెంట్, వాళ్ళ స్కూల్లో చేరితే ఇచ్చే కమిట్మెంట్ ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకొని పెద్ద ఎత్తున ఈసారి ఈ అకాడమిక్ ఇయర్కి ఎన్రోల్మెంట్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి చెప్తున్నాము. ఎందుకంటే మేము అన్ని రకాలుగా ఎన్ని సదుపాయాలు పిల్లవాడికి స్కూల్లో చదువుకోవడానికి అవసరమో అన్ని సదుపాయాలు మేము ఫ్రీగానే ఇస్తున్నాము. కాబట్టి మీరు ఆ ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి మీ ఒక అమూల్యమైనటువంటి డబ్బులు దుర్వినియోగం చేసుకోవద్దని చెప్పి మేము మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాము. కాబట్టి మీరు ఈసారి అంటే మన గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఒక ప్రణాళికతో పోతూ ఉంది. దాంట్లో భాగంగానే మనం ట్రైనింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది ఈ వేసవి కాలంలో. ఖచ్చితంగా స్కూల్స్ ఓపెనింగ్ నాటి నుండే ఈ టీచర్స్ అందరూ కూడా ఒక హోలిస్టిక్ ఓవరాల్ డెవలప్మెంట్ అయినటువంటి అకాడమిక్ స్టాండర్డ్స్ని తీసుకురావడానికి దాని రూపకల్పనలు, దాని ప్లానింగ్ అంతా జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అకాడమిక్ ఇయర్లో ఎండింగ్ వరకు కూడా ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో అందరు గవర్నమెంట్ పిల్లలు అన్నీ కూడా అకాడమిక్ స్టాండర్డ్స్ అన్నీ బాగా మెరుగుపరుతాయి. దాంతోపాటు ఇక్కడ చాలామంది మీ ఇంతకుముందు మన రిపోర్టర్ గారు చెప్పినట్టు చాలా స్కూల్స్లో గవర్నమెంట్ లో పనిచేసే ఒక ఉద్యోగుల పిల్లలు చాలా స్కూల్స్లో చదువుతున్నారు. అట్లాంటి డేటా కూడా మా దగ్గర ఉంది. వాళ్ళతో కూడా మేము ఈ పీటీఎమ్స్ కానీ బడిబాట ప్రోగ్రామ్స్లో వాళ్ళతో కూడా అక్కడ ఉండే వేరే పేరెంట్స్కి ఇంటరాక్షన్ చేయించి ఇక్కడ ఉన్న కమిట్మెంట్ ఏందో ప్రైవేట్ స్కూల్స్ మన గవర్నమెంట్ స్కూల్స్లో అవన్నీ అంశాలు కూడా వాళ్ళకు తెలిసేటట్టు చేసి ఖచ్చితంగా ఈసారి ఈ మహబూబ్నగర్ జిల్లాలో ఎన్రోల్మెంట్ పెంచడానికి, గవర్నమెంట్ స్కూల్స్ మీద నమ్మకం పెంచడానికి కావాల్సిన చర్యలన్నీ చిత్తశుద్ధితో మేమందరం కూడా మా జిల్లా యంత్రాంగంతో పాటు మా టీచర్ యంత్రాంగం అంతా కూడా మేము కలిసికట్టుగా పనిచేసి ఖచ్చితంగా ఈ మహబూబ్నగర్ జిల్లాకి స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టమ్కి మంచి పేరు తెస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు చాలామంది వాళ్ళే వేరే ప్రైవేట్ స్కూల్లో కూడా పార్ట్నర్షిప్గా ఉన్నారని, అంటే ఇంకొక స్కూల్స్లో వాళ్ళు కూడా స్కూల్స్ ఉన్నాయని, అదేవిధంగా వాళ్ళు వేరే వేరే బిజినెస్ చేసుకోవడం, అంటే కొందరు ఫైనాన్స్లో అనుకోండి, కొందరు చిట్టీలు అనుకోండి, కొందరు ఎల్ఐసి ఏజెంట్లో కూడా పనిచేస్తున్నారు. సో అలా చేయడం వల్ల అండ్ కొన్ని ప్రైవేట్ స్కూల్లోనే వాళ్ళు గెస్ట్ టీచర్స్ కూడా వెళ్తున్నారు. అలా చేయడం వల్ల వీళ్ళు వాళ్ళ స్కూళ్ళలో అంత విద్యాబోధన చేయలేకపోతారు, ఎందుకంటే వర్క్ ఒత్తిడి పెరిగిపోవడం అవి అవుతుంది. సో అలాంటి వారికి మీరు ఏం చెప్తారు? ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చివరిగా మీరు ప్రైవేట్ స్కూల్ యజమాన్యానికి మీరు ఏం చెప్పాలంటే?
అంటే ఈ ప్రైవేట్ స్కూల్ వ్యవస్థలో ఒకటి మనము గమనించింది ఏంటంటే గవర్నమెంట్ ఏవైతే నిబంధనలు ఉంటాయో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కు దానికి లోబడి పనిచేయకుండా వాళ్ళు ఇష్టారాజ్యంగా పనిచేస్తున్నారు అనేది ఒకటి మా నోటీస్కి చాలా వచ్చింది. సో ఇట్లాంటివన్నీ కూడా మీరు ప్రైవేట్ స్కూల్ వాళ్ళు మనకి ప్రైవేట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ ఏవైతే మనకి ఉత్తర్వులు ఉంటాయో దానికి లోబడి పనిచేయాలని చెప్పి మనందరినీ నేను యాజమాన్యాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇంతకుముందు మన విలేకరు గారు అడిగినట్టు ఎవరైతే గవర్నమెంట్ టీచర్స్ వేరే వేరే రకరకాల వాటిల్లో ఉద్యోగాల్లో దాంట్లో దీంట్లో ఉండి కూడా పార్ట్నర్షిప్గా ఉంటున్నారంటున్నారు. సో అట్లాంటి సమాచారం ఏదన్నా కూడా స్పెసిఫిక్గా మాకు ఈచ్ ఇండివిజువల్ మాకు ఇస్తే కనుక ఖచ్చితంగా మేము దాని మీద చర్య తీసుకుంటాము. ఎందుకంటే ఉద్యోగిగా పనిచేస్తూ వేరే స్కూల్కి సపోర్ట్ చేయడం అన్నది ఇది మన బాధాకరమైన అంశం అండ్ రూల్స్కి వ్యతిరేకం కూడా. కాబట్టి ఖచ్చితంగా అట్లాంటిది ఏమైనా ఉంటే స్పెసిఫిక్గా మా నోటీస్ తీసుకుంటే దాని మీద చర్య తీసుకుంటాము. అండ్ ఈ ప్రైవేట్ స్కూల్ అన్నీ కూడా నిబంధనకు లోబడి పనిచేయాలని చెప్పి మేము చెప్తున్నాము. ఎందుకంటే అకాడమిక్ క్యాలెండర్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే అడ్మిషన్స్ చేయాలి, అకాడమిక్ క్యాలెండర్ ప్రకారమే వాళ్ళు క్లాసులు నడపాలి. దీనికి వ్యతిరేకంగా ఏదైతే చర్యలు కనుక మీరు తీసుకుంటే, మీరు క్లాసెస్ కనుక రన్ చేస్తే ఖచ్చితంగా దీని మీద చర్యలు ఉంటాయని చెప్పి మీ ద్వారా నేను తెలుపు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
ఈ రోజుల్లో విద్య అనేది చాలా ముఖ్యం. ఆ విద్యని కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. ఆ ప్రైవేట్ స్కూల్లో 10th class intermediate వరకు కూడా ఇష్టానుసారంగా వసూళ్లకు పాల్పడుతుందని ఈ మధ్య చాలా చూడడం జరిగింది. ప్రైవేటు విద్యా వ్యవస్థలపై నిఘా పెట్టాల్సిన బాధ్యత ఉంది. ఈ మధ్య విద్యా వ్యవస్థ కొన్ని నియమాలు నిబంధనలను పాటించకుండా అన్ని రకాల వసూళ్లకు పాల్పడుతుందని సమాచారం వచ్చింది. ఇదివరకే మహబూబ్ నగర్లో కొన్ని అలిగేషన్స్ కూడా రావడం జరిగింది. పాత డిఈఓ గారి పైన వసూళ్ల నాయకుడు అని చెప్పేవారు. మేము కూడా విన్నాం, పేపర్లో కూడా చాలాసార్లు చూడడం జరిగింది. ఇకపైనైనా స్కూళ్ళపై, కాలేజీలు, ప్రైవేట్ ఎక్కడ ప్రైవేట్ వ్యవస్థలు ఎక్కడున్నా సరే వాటిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా. అలాగే ఫీజుల నియంత్రణ చేపట్టాలని ఒక సూచన కూడా చేయడం జరుగుతుంది. ఇటీవలే కొన్ని విద్యా సంస్థల పేర్లు కూడా వినడం జరిగింది. మౌంట్ బేసిల్ కానీ, సమర్థ స్కూల్ అలాంటి విద్యా సంస్థలు, ఈ స్కూళ్ళు ప్రత్యేకంగా నర్సరీ టు ఫస్ట్ వరకు 1,00,000 రూపాయలు పైచీలకు వసూలు చేస్తున్నాయని మా దగ్గర సమాచారం ఉంది. అలాంటి స్కూళ్ళ పైన డిఈఓ గారు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? చర్యలు ఇదివరకే ఏమన్నా తీసుకున్నారా? తీసుకుంటే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి స్పందన వచ్చింది? ప్రజలకు కూడా తెలియజేయాలి. ఇప్పుడు విద్యా హక్కు చట్టం కూడా ఉంది. అలాంటి ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈ విద్యా హక్కు చట్టం కూడా ఉపయోగిస్తున్నారా లేదా? ప్రజలకు అందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత డిఈఓ గారి పైన ఉంది. వెంటనే ఈ ప్రైవేట్ స్కూల్లోని తగిన రీతిలో ఫీజులు నియంత్రణ చేపట్టాలని, అలాగే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నా. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక మహబూబ్ నగర్లో విద్యా హక్కు చట్టం అసలు అమలవుతుందా? అమలవుతే పేద విద్యార్థులకు ఏ మేరకు విద్య అందిస్తున్నారు? నాణ్యమైన విద్య వస్తుందా లేదా? వాళ్ళకి అసలు 25% కానీ వాళ్ళ స్థితిగతులను బట్టి విద్యా హక్కు చట్టం వాళ్ళకు అమలవుతుందా లేదా? ఉన్నత నాయకులు కానీ అనదర్ పర్సన్స్ వాళ్ళు ఏమైనా ఉపయోగించుకుంటున్నారా? డిఈఓ గారు దీనికి కూడా సమాధానం చెప్పాలి. తగిన రీతిలో అందరికీ విద్య అందించాలని నేను కోరుకుంటున్నా. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగం కోసం పోటీ పడి చదివే వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన తర్వాత వాళ్ళ పిల్లలను లక్షల్లో పెట్టి ప్రైవేటు విద్యా సంస్థల్లో చదివిస్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివించట్లేదు? ఇది నా సూటి ప్రశ్న ప్రభుత్వానికి కూడా. వాళ్ళపైన తగిన చర్యలు కూడా తీసుకోవాలి. ఎవరైతే తమ పిల్లలని తను చెప్పే ప్రభుత్వ స్కూల్లో చదివించాలని నేను డిమాండ్ చేస్తున్నా.
ఈరోజు చదువు అంటేనే చదువు ఒక జీవితానికి ఆదర్శం. కానీ ఇలా చదువుకోలేని పరిస్థితి బీదవారికి వస్తుంది. బీదవారే కాదు, సామాన్యుడు కూడా ఇలా చదువుకునే పరిస్థితులు లేడు. ఒక ఎల్కేజీకి కూడా లక్షల్లో ఫీజులు తీసుకునే పరిస్థితి అలా ఈ కార్పొరేట్ స్కూళ్ళు వసూలు చేస్తున్నాయి. ఇలా ఒక ఆటో నడుపుకునే వ్యక్తి ముగ్గురు పిల్లలు ఉంటే రోజు 500 సంపాదిస్తే తిని బతికేదే కష్టము. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎట్లకెళ్ళి కడతారంటే లక్షల ఫీజులు. ఇలా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లల్ని ప్రైవేట్లో స్కూల్లో చదివిస్తారు. ప్రభుత్వ జీతాలు తీసుకొని ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ పిల్లల్ని చదివిస్తారు. ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళల్లో జీతాలు ఫీజులు పెరగడానికి ప్రధాన కారణం ప్రభుత్వ ఉద్యోగులు అని మేము చెప్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు లక్షల లక్షల జీతాలు వస్తున్నాయి, తీసుకుపోయి మొత్తం ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ పిల్లలకు పెడుతున్నారు. మరి సామాన్యుడు ఎడకెళ్ళి పెడతారండి? బీదవాడు ఎడకెళ్ళి పెడతాడు? బడుగు బలైన వర్గాలు ఎడకెళ్ళి పెడతారు? ఇలా DO గారు ఏం చేస్తున్నారండి? ఇలా విద్య ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ ఉంటారు, హయ్యర్ ఆఫీసర్స్, వాళ్ళందరూ ఏం చేస్తున్నారండి? ఇవన్నీ నియంత్రించాలి కదా. ఎంతసేపు పాలన వాళ్ళే కాదు, విద్యకు సంబంధించిన అధికారులు కూడా, విద్యాశాఖకు సంబంధించిన DO కావచ్చు, సో అండ్ సో MEA కావచ్చు, వాళ్ళందరూ కూడా కంట్రోల్ చేయాలి. ఇలా ఫీజులు తగ్గించే ప్రయత్నం చేయాలి. ఇలా లక్షల రూపాయలు అంటే ఇప్పుడు చదువు అనేది ఈ ఒక వ్యాపారంగా చేసారు. ఇవాళ వ్యాపారం కాదండి, చదువు అనేది ఒక విద్యార్థుల జీవితాలు సర్దిద్దేది, జీవితాలను ఇచ్చేది అది చదువు అంటే. అలాంటి చదువుని ఇలా సామాన్యులకు దూరం చేస్తున్నారు. ఇలా కార్పొరేట్ స్కూళ్ళు పేరుకు పేరు రోజుకు రోజుకు వెలిసిపోతున్నాయి. కూరగాయల మార్కెట్లో షాపులు ఎట్లా వెలుస్తున్నాయో కార్పొరేట్ స్కూళ్ళు కూడా ఆ విధంగా వెలుస్తున్నాయి. ఎందుకు వెలుస్తున్నాయండి? కోట్లు సంపాదిస్తున్నారు. ఇలా బీదల పైసలు, బీదల రక్తం తాగుతున్నారు వాళ్ళు. ఫీజులు కట్టకపోతే మానసిక వేదనకు గురి చేస్తున్నారు. ఇలా ఎంతో మంది తల్లిదండ్రులకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంటే పిల్లలు మానసికంగా వేదనకు గురై ఆత్మహత్య చేసి చనిపోతున్నారు. ఇవాళ దానికి అంత కారణం ఏంటండి? లక్షల లక్షల రూపాయల ఫీజులు. ఈ ఫీజులు ఎడికెళ్ళి చేస్తారండి? ఇలా ప్రభుత్వ అధికారులు దీనికి ప్రధానమైన కారణం అని మేము చెప్తున్నాం. ఇలా DO గారు, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, స్టేట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ కావచ్చు, విద్యాశాఖ వాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. సామాన్యుడికి విద్యను దగ్గర చేయాల్సిన బాధ్యత కూడా వాళ్ళకు ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా ఎడ్యుకేషన్ అనే ప్రతి స్కూళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎడ్యుకేషన్ విధానాల్లో 25% బీదవారికి రిజర్వేషన్ కల్పించాలి అని వాళ్ళ కోటా ఉంటుంది. ఇలా ఎన్ని స్కూళ్ళు ఆ అంశాన్ని అమలు చేస్తున్నాయి? అది విద్యాశాఖ అధికారులు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ. అంతేకాకుండా ప్రతి ప్రభుత్వ అధికారి వాళ్ళ పిల్లల్ని కూడా ప్రభుత్వ స్కూల్లో చదివించాల్సిన అవసరం ఉంది. చదివిస్తే ఫస్ట్ ప్రభుత్వ అధికారులే వాళ్ళ పిల్లల్ని చదివిస్తే అది మీరు ఆదర్శంగా మారి బీదవారు కూడా ఆ స్కూల్లో జరిపిస్తారు. ఇలా ప్రభుత్వ స్కూల్ అంటే నమ్మకం లేని పరిస్థితి కూడా గతం నుంచి మనం చూస్తున్నాం. వాళ్ళు కాకపోతే ఈ మధ్యలో బాగానే వస్తుంది. కాకపోతే మీరు ప్రభుత్వ అధికారులు మొట్టమొదటిగా మీ పిల్లలు చేర్పించండి. మాలాంటి సామాన్యులను కూడా ప్రభుత్వ స్కూల్లో చేర్పించడానికి మొగ్గు చూపే అవకాశం కూడా ఉంటుంది. దానికి మీరే ఆదర్శంగా నిలవాలని కూడా చేర్చి మీ పిల్లల్ని ప్రభుత్వంలో స్కూల్లో చేర్చి ఆదర్శంగా నిలవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు బెండూరు యాదయ్య గౌడ్. ఎడ్యుకేషన్ సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్కరితున్న దండిగా 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షల వరకు కూడా ఇయర్ 8 లక్షల వరకు కూడా అట్లా ఉన్నాయి ఫీజులు అట్లా కార్పొరేట్ స్కూల్లో. కానీ అనుకున్నామంత విద్య లేదు. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? గవర్నమెంట్ చూసుకుంటూ పోతుంది. అసలు ఎంత ఫీజు వసూలు చేస్తుండ్రు అని ఒక్క రోజన్నా పోయి వాళ్ళ రిజిస్టర్లు కానీ, వాళ్ళ డాక్యుమెంట్ కానీ, వాళ్ళ ప్లేస్లిప్ కానీ అవన్నీ చూస్తే ఎంబడే బయటపడతాయి అన్ని. కానీ చూస్తలేరు, ఎందుకో అర్థమైతలేదు. కాబట్టి ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ అయినా, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అయినా, ఏ గవర్నమెంట్ అయినా కూడా చూస్తూ చూడకుండా ఇట్లా వదిలిపెడుతున్నారు స్కూల్ వాళ్ళని. ఇది తప్పు, ఇది ఖండిస్తున్నది నేను. ఎందుకంటే సామాన్యుడు ఈరోజు మనతో పాటు అరే వాళ్ళు ఎందుకు చదివిస్తున్నారు, నేను ఎందుకు చదివించని ఎకర పొలము 2 ఎకరాలు ఉంటే కూడా ఉన్నది మొత్తం దారపోసి పిల్లలని 2 లక్షలు 3 లక్షలు కట్టి పోటీకి చదివిస్తున్నారు. అటువంటి పిల్లలకు చాలా అన్యాయం జరుగుతుంది. ఆ భూమి కూడా కోల్పోతున్నారు. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒకరితోనే పోటీ పడి ఇట్లా జరుగుతుంది. అదే ప్రైవేట్ స్కూళ్ళు బంద్ కావాలంటే గవర్నమెంట్ స్కూళ్ళు గట్టిగా చేస్తే ప్రైవేట్ స్కూళ్ళు బంద్ అయిపోతాయి. ఎందుకంటే ఒక గవర్నమెంట్ టీచరు, క్వాలిఫైడ్ టీచరు, ఒక బీఈడి టీటీసీ చేసి వాళ్ళు ఒక మంచిగా పోటీతత్వంలో ఎగ్జామ్ రాస్తే మామూలుగా చదువు చదివిన వాళ్ళకేమో పోతే లక్షల లక్షల రూపాయలు మన దార వస్తున్నాం. ఇదే ఎడ్యుకేషన్ చేసిన టీచర్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకుపోయి అదే 10th degree చేసే స్కూళ్ళలో తీసుకుపోయి చదివిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అందుకోసం నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ గవర్నమెంట్ టీచర్స్ మారాలి. మారి ఇది ఒక రూల్ తీసుకురావాలి. గవర్నమెంట్ టీచర్ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి అనేది ఒక రూల్ ఖచ్చితంగా తీసుకొస్తే మన విద్యావ్యవస్థ ఖచ్చితంగా మారుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ టీచర్ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో వేస్తే ఏమవుతుంది అంటే ఖచ్చితంగా విద్యను గట్టిగా అందిస్తారు అందరికీ. అప్పుడు ఏమవుతుంది అంటే అరే గవర్నమెంట్ ఎంప్లాయీ పిల్లల్ని దాన్ని చదివిస్తున్నారు అంటే నా పిల్లల్ని ఎందుకు చదివించాలనేది ప్రతి ఒక్కరికి వస్తుంది అది. కాబట్టి ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ టీచర్ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదవాలని అందరికీ ఉంది, చాలా మందికి ఉంది అది. కాబట్టి చెప్పుకోలేకపోతున్నారు. కాబట్టి టీచర్స్ కూడా దయచేసి టీచర్స్ కూడా నేను చిన్న కొంచెం ఏంటంటే పక్కా మీ పిల్లల్ని మీరు ఏ స్కూల్లో చెప్తున్నారో మీకంటే గట్టిగా ఏం చెప్పలేరు ప్రైవేట్ స్కూళ్ళలో. మీరు క్వాలిఫైడ్ టీచర్ సార్, అందుకంటే మీరు మీ పిల్లల్ని మీ స్కూల్లో చదివిస్తే మీ అట్లాంటి మిమ్మల్ని చూసి ఆదర్శంగా తీసుకొని మేము కూడా అదే స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో వేయడానికి మేము రెడీ ఉంటాము. కాబట్టి దీని మీద గవర్నమెంట్ తొందరలో చర్య తీసుకొని అందరి పిల్లల్ని ఇది ఒక రూల్ తీసుకొచ్చి గవర్నమెంట్ టీచర్ల పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించేటట్లు చేస్తే ప్రతి ప్రైవేట్ స్కూళ్ళలో కూడా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా అంత ఫీజులు వసూలు చేయరు, మామూలుగా ఫీజులు ఉంటాయి. ఎందుకంటే పోటీతత్వం ఎక్కువ వచ్చింది, స్కూల్ కూడా పెరిగిపోతున్నాయి. ఇయర్ ఇయర్ 5 స్కూళ్ళు 6 స్కూల్ బిజినెస్ అయిపోయింది. స్కూల్ అంటే బిజినెస్ అయిపోయింది. కాబట్టి దీన్ని నేను మరీ మరీ ఖండిస్తున్నా.
నా పేరు వసుంధర, హౌసింగ్ బోర్డు, మహబూబ్ నగర్. ఇప్పుడు కాలేజీల విషయానికి వస్తే పిల్లలకు లక్షలు లక్షలు నా కాలేజ్ మంచిది, నా కాలేజ్ మంచిది అని లక్షలు లక్షలు వసూలు చేస్తారు. ఏది మంచిది, నేను ఎంసెట్ చెప్తా, నేను ఐఐటి చెప్తా, నేను నీట్ చెప్తా అంటారు. స్టార్టింగ్ నుంచి ఏం చదివారు, లాస్ట్ ఎండింగ్ వస్తే 2 మంత్స్ పిల్లల్ని చదివిస్తారు, వదిలేస్తారు. చదివే పిల్లల్ని మాత్రం పడతారు, చదవని పిల్లల్ని అసలు పట్టించుకోరు. లక్షలు లక్షలు కట్టాలంటే ఎటు నుంచి తెస్తాం, తేలేం కదా మనం కూడా. స్కూల్స్ అయినా కూడా ఇప్పుడు చిన్న నర్సరీ పిల్లలకైనా 1,00,000 రూపాయల ఫీజు. ఇప్పుడు మనం కూడా మామూలుగా అందరూ అంత పెట్టి చదివించాలంటే ఎవరు చదివించలేరు కదా. కొంచెం చూసి గవర్నమెంట్ పట్టించుకొని అందరినీ ఈక్వల్ చేసి అంత ఫీజులు ఎందుకు ఇన్వెస్టింగ్ చేస్తుంది, అది ఇన్వెస్టింగ్ చేయాలా లేదా అని కొంచెం కేర్ తీసుకోవాలని. గవర్నమెంట్ టీచర్స్ కూడా ఇప్పుడు బీఈడి క్వాలిఫై ఉన్న వాళ్ళు ఉన్నారు. ముందు వాళ్ళ పిల్లల్ని స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో వేసుకుంటే నెక్స్ట్ జనరేషన్ కూడా గవర్నమెంట్ స్కూల్స్కి వేయాలని, మొత్తం ప్రైవేట్ స్కూల్స్ ఇది చేస్తే అందరికీ న్యాయం చేసినట్లు ఉంటుందని ప్రభుత్వం చేయాలని కోరుతున్నాం. నర్సరీ నుంచి 10th వరకు పిల్లలకు ఫీజులు కట్టాలంటే ఉన్న ఎకరా 2 ఎకరాల పొలాలు అమ్ముకోవాలి.
10th class.
తర్వాత వాళ్ళ లైఫ్కి ఇబ్బంది. దాని గురించి కొంచెం DO ఆలోచన చేసి కొంచెం కేర్ తీసుకొని పట్టించుకోవాలని కోరుతున్నాం.